జీవితం చాలా విలువైంది, చాలా విచిత్రమైనది. ఎందుకో తెలుసా? అన్నీ మన కళ్ళ ముందే ఉన్నట్టు అనిపిస్తాయి, కానీ ఏవి మనకు సొంతం కావు. నిజమైన బాధ అంటే ఏమిటో తెలుసా మిత్రమా? అన్నీ మనకు దొరికినట్టే దొరికి దూరమైనప్పుడు కలిగే ఆవేదన, బాధ మాటల్లో చెప్పలేనిది. ఒక్కొక్కసారి చావాలనిపిస్తుంది, కానీ చావలేము. బ్రతకాలనిపిస్తుంది, కానీ బ్రతకలేము. చావుకు బ్రతుకుకు మధ్య ఉన్నది మన పోరాటం, ఈ జీవితం. కోట్ల మంది మనకు ఉండొచ్చు, కానీ మనల్ని అర్థం చేసుకునేవారు లేనప్పుడు ఎంతమంది ఉన్నా ఏం లాభం మిత్రమా చెప్పండి. దేవుడు కనిపిస్తే ఒకటి అడగాలని ఉంది, ఏంటో తెలుసా? మనిషిగా పుట్టించి ఎందుకయ్యా ఇంత బాధ కలిగిస్తున్నావు అని. చెప్పలేనన్ని బంధాలు, చెప్పుకోలేని బంధాలు, చెప్పుకుంటే అవమానించే బంధాలు నాకు చాలా ఉన్నాయి. బంధానికి నేను విలువిచ్చాను, కానీ వాళ్ళు వెలివేశారు. బాధ్యతగా స్వీకరించాలి అనుకున్నాను, కానీ భారంగా అయ్యాను. అందరికీ కనిపించే బొమ్మనో తెలియదు, నా పిల్లలకు కావాల్సిన అమ్మనో తెలియదు. తెలియలేని స్థితిలో నా జీవితం ఉంటుందని ఏ రోజు అనుకోలేదు. నేను ఎంతోమందికి సహాయం చేయాలి అని అనుకున్నాను, కానీ నాకే ఒకరి సహాయం చేయాల్సిన పరిస్థితి వస్తుందని ఏ రోజు అనుకోలేదు మిత్రమా. మధ్యతరగతి కుటుంబం అంటే ఏమిటో తెలుసా మీకు? అన్నీ ఉంటాయి, కానీ అన్నీ మనకు సొంతం కావు. చేయడానికి పని ఉండదు, తినడానికి తిండి ఉండదు, ఉండడానికి ఇల్లు ఉండదు. కలలు మాత్రమే కేవలం కలలుగానే ఉండిపోతాయి. ఎంత నిజం చేసుకోవాలన్నా అవి నిజం కావు. కేవలం కన్నీళ్ళే నిజమవుతాయి, కలలే కలలుగానే ఉండిపోతాయి. ఏం తప్పు చేశానో తెలియదు, ఎందుకో ఈ శిక్ష తెలియదు నాకు. జీవితంలో ఎన్ని కష్టాలు పడకూడదో అన్ని కష్టాలు పడ్డాను, అవమానాలు ఎదుర్కొన్నాను, కన్నీళ్ళు ఓర్చుకున్నాను, ఎంతో ఓపికతో జీవితాన్ని నెట్టుకొస్తున్నాను. అయినా ఆ దేవుడికి నా మీద ఎందుకు కరుణ లేదో, ఎందుకు కనికరించడో నిజంగా నాకు అర్థం కావడం లేదు ఇప్పటికీ. కోపంతో ఏమీ సాధించలేమని నాకు తెలుసు. చిరునవ్వుతో సాధించాలి అనుకున్నాను, కానీ ఆ చిరునవ్వే నాకు శాపమవుతుందని ఏ రోజు అనుకోలేదు. కన్న తల్లి ఉన్నప్పుడు ఏ బాధ నాకు తెలియదు. ఆ తల్లే నాకు దూరమైన తర్వాత పడరాని పాట్లు, పడరాని బాధలు పడుతున్నాను, చూస్తున్నాను. జీవితం ఎంత కరకటంగా మారిపోతుందని ఏ రోజు అనుకోలేదు కలలో కూడా. నేను చదువుకున్న చదువు కంటే జీవితంలో నేర్చుకున్న పాఠాలే నా చాలా ఎక్కువ. పాఠాలు నాకు ప్రతి అడుగడుగునా ఎంతోమంది నేర్పించారు. బయట వాళ్ళకంటే ఎక్కువగా ఇంట్లో వాళ్ళే నేర్పించారు. అందుకు నేను నిజంగా సిగ్గుపడుతున్నాను, తలదించుకుంటున్నాను. పెళ్ళైన తర్వాతనైనా సంతోషంగా ఉండాలి అనుకున్నాను. కానీ అది ఎప్పటికీ కలగానే ఉండిపోతుందని నాకు ఇప్పుడే తెలుస్తుంది. ఎంతోమంది అత్తల్ని చూశాను, కానీ నాకు దొరికిన అత్తలు మాత్రం చాలా భయంకరంగా ఉంటారని అసలు ఊహించనే లేదు. నా ఊహకే ఏ రోజు అందలేదు. అంత విచిత్రంగా దొరికారు నాకు అత్తమామలు. జీవితంలో నేను ఉన్నానో తెలియదు, నా జీవితంలో ఎవరున్నారో నాకు తెలియనే తెలియదు. నేను ఎంతోమందికి తోడు అవ్వాలి అనుకున్నాను, కానీ నాకే ఒకరి తోడు కావాల్సి వస్తుందని అనుకోలేదు. ఏం చూసి సంతోషపడాలో కూడా తెలియడం లేదు. అసలు ఎవరి కోసం బ్రతకాలో నిజంగా అర్థమే కావడం లేదు. నిజంగా ఆ దేవుడు నా ముందుకు వస్తే ఒక్కటే కోరుకుంటాను, అది కేవలం నా చావు మాత్రమే కావాలి.